ఎవరికైనా దయాకరణ 10 రూపాయలు ఇచ్చినాడే? బాబు నీ పేరేమంటివి? చింతు. ఒక్కసారి లేవా చింతు? చింతానా బాబు? ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి ఏమంటుండంటే, నేను కేటీఆర్ అట మీకు పైసలు ఇచ్చి మీతో తిట్టిస్తున్నామట. నీకేమైనా ఇచ్చినా రూపాయి? చాయ్ తాగిపించినామా? చాయ్ గుడియలే కదా. రైతు రుణమాఫీ కాని వాళ్ళు రాని అంటే మీరు వచ్చిండ్రు, మీ సొంతం పెట్రోల్ పోసుకొని మీరు వచ్చిండ్రు. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు, మేమట ఆయన తిడుతుర్రు అందరు. కడుపు గాలినోడు తిట్టకపోతే మెచ్చుకుంటాడు, కడుపు గాలినోడు బరాబర్ తిడతాడు. తిడితే ఏమంటాడు, ఏ హరీష్ రావే 500-500 ఇచ్చి తిట్టిస్తుండట. ఇలా మీకు ఎంతమందికి ఇచ్చింది 500? నేను 5 పైసలు ఇచ్చినామా ఎవరికైనా? ఇలా 5 రూపాయలు ఇచ్చినామా? ఆటో కిరాయి ఇచ్చినామా? మరి ఇంతమంది కడుపు గాలి రుణమాఫీ కాలేదని మీరందరూ స్వచ్ఛందంగా వస్తే ఆ పుణ్యాత్ముడు అంటాడు మేమట 500-500 ఇచ్చినామట. అంటే ఎన్ని అబద్ధాలు, ఎంత జూటా మాటలు మాట్లాడతాడో ఒక్కసారి మీరందరూ గమనించారు.